Welcome to V D nine news. B C నాయకుడు నారగోని అంతరంగం డి నైన్ టీవీతో ముఖాముఖి. ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలను తీవ్రంగా దుమ్మెత్తిపోయడం జరిగింది. ఈ పార్టీలన్నీ బీసీలు ఎక్కడైతే గెలవని చోట్ల ఉంటాయో అక్కడ ఈ పార్టీలో టికెట్లు ఇస్తారని తెలియజేయడం జరిగింది. గతంలో కావాలని బండి సంజయ్ని తొలగించడం జరిగింది. ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గం గెలవాలని ఈ పార్టీలకు ఉంటదని అన్నారు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు తెలంగాణ అనే పదాన్ని వాడరాదు. పొలిటికల్ ఈక్వాలిటీ, కుల ఆధిపత్యం కొరకే మాట్లాడాలి అని బిజీ సంఘాలకు, బీసీ నాయకులకు తెలియజేశారు.
సార్, ఈ బస్సు యాత్ర ఎప్పుడు నుంచి స్టార్ట్ చేస్తారు?
బస్సు యాత్ర ఈ నెల రోజులలోనే దీన్ని ప్రయత్నం చేస్తున్నాము. కొన్ని సంఘాలు స్వతంత్రంగా ఉండి బీసీలకు ఓట్లు వేసుకొని అధికారంలోకి రావాలనే దృక్పథంతో ఉన్న సంఘాలతోటి ఎప్పటికప్పుడు మీటింగ్లు పెడుతున్నాం. ఈ మధ్యలోనే కొన్ని సంఘాలతో సమావేశం కూడా అయింది. మళ్ళీ నెక్స్ట్ కూడా ఉంది. తీన్మార్ మల్లన్న కూడా మరి నేను సొంతంగా ఒక పార్టీని పెట్టి కాంగ్రెస్, బీఆర్ఎస్ వీటికి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా ఒక ఆల్టర్నేటివ్ శక్తిగా మరి నేను గట్టిగా పోరాటం చేస్తానని ఆయన కూడా మరి రంగంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా కొన్ని చిన్న చిన్న పార్టీలు ఆల్రెడీ ఉన్నాయి. ఈ
ఆయన బీసీల కోసం రెడ్డిలను తూర్పాల పట్టాడు.
అంటే రెడ్డి ఆధిపత్యాన్ని ప్రశ్నించడం జరిగింది. అన్నీ మీరే తీసుకుంటారా, మంత్రి పదవులన్నీ మీరేనా, ఎమ్మెల్యే టికెట్లు అన్నీ మీరేనా, బడ్జెట్ అంతా మీరేనా, బీసీల విషయానికి వస్తే ఏది చక్కగా ఉండదు అని ఆయన గట్టిగానే వాయిస్ గట్టిగా ప్రశ్నించడం జరిగింది.
అంటే తీర్మానం వల్ల వల్ల బీసీలకు న్యాయం జరుగుతుందంటారా మీరు?
ఖచ్చితంగా ప్రశ్నించడం వల్ల ప్రశ్నించే నాయకులే కదా కావాల్సింది. అణిగిమణిగి ఉండి అమ్ముడు పోయి చారానకు పావులకు అర్ధ రూపాయకు అమ్ముడు పోయే నాయకులు, బర్రె గొర్రెలకు అమ్ముడు పోయే నాయకుల కంటే కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీగా గెలిచి కూడా ఇంకా అనేక సదుపాయాలు ఉన్నప్పటికీ కూడా ఇంకా ఎన్నో దాంట్లో ఉండి సాధించుకోవడానికి అవకాశం ఉన్నా ధైర్యంగా ఢీకొని బయటికి రావటం అనేది మంచి పరిణామమే కదా. మంచి చేసినప్పుడు దాన్ని welcome చేయాల్సిందే కదా. తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులు పది ఇరవై మంది గట్టిగట్టులు తయారైతే ఈ రాష్ట్రంలో బీసీలలో చొచ్చుకొని పోయి సాధారణ ప్రజానీకాన్ని మేల్కొల్పడానికి అవకాశం ఉంది. నేనైతే అందుకనే కాంగ్రెస్ పార్టీనే వదిలి బయటికి రావటం అనేది గొప్ప విషయం. బయట ఉన్న బీసీ సంఘాలు, ఎస్సీ బయట ఉన్న బీసీ సంఘాలు, బీసీ నాయకులేమో కాంగ్రెస్ లోపలికి వెళ్ళి వాళ్ళకు మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ వీరుడు శూరుడు బడుగు బలహీన వర్గాలకు మొత్తం ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ దిక్కు అని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అందులో ఉన్నోళ్ళేమో కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళేమో పాపము మాకు టికెట్లు దొరకటం లేదు, నామినేటెడ్ పదవులు లేవు, మాకు బడ్జెట్ లేదని పార్టీలో ఉన్నోళ్ళు తరతరాలుగా ఉన్నోళ్ళు అంతా బాధపడుతుంటే బీసీ సంఘాలేమో మీ కాంగ్రెస్ పార్టీ చాలా బాగుంది, మీకు ఇంట్లోనే ఉండండి, ఇదే బాగుంది అని బయట ఉన్న బీసీ సంఘాలంతా వాళ్లకు బోధిస్తున్నారు. ఇది చాలా విచిత్రం. ఇది
అయితే మీరు ఈ ఈ మధ్యనే మీరు పొలిటికల్ జస్టిస్ అనేది పెట్టారు కదా సార్, అది ఇది రాజకీయ పార్టీగా రూపాంతరం చెందే అవకాశం ఉందా?
అవును, ఇది రాజకీయ పార్టీల కూటమి. ఇది పొలిటికల్ జస్టిస్ అనేది ఇవాళ మేము అనేది ఏంటంటే ఇవాళ సామాజిక రంగం అంతా ఓపెన్ చేయబడ్డది. ఇవాళ బడులల్లోకి వెళ్తున్నాము, గుడులల్లోకి వెళ్తున్నాము, అదేవిధంగా రోడ్డు మీద నడవగలుగుతున్నాము, హోటళ్ళకు వెళ్ళగలుగుతున్నాము. సామాజిక రంగం అంతా ఓపెన్ చేయబడ్డది. ఇవాళ ఓపెన్ కాని రంగం ఏదన్నా ఉంది అని అంటే అది రాజకీయ రంగమే. అసెంబ్లీ ఓపెన్ కాలేదు బీసీలకు, సెక్రటేరియట్లో ఐఏఎస్లు లేరు, కాంట్రాక్టర్లు లేరు, బడ్జెట్ లేదు, కాబట్టి ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు, ముఖ్యమంత్రులు లేరు, ప్రధానమంత్రులు అంటే బీజేపీ ద్వారా అయ్యిర్రు. కానీ ఇక్కడ రాష్ట్రం అయితే మొత్తం ఏకఛత్రాధిపత్యంగా ఉంది. కాబట్టి దీన్ని ఓపెన్ చేయడం కోసమే మేము పొలిటికల్ జస్టిసే కావాలంటున్నాం. ఇవాళ బర్రే గొర్రె కాదు, రాజకీయ న్యాయం అంటే రాజకీయంగా మా జనాభా ఎంత ఉందో మా జనాభా ప్రకారం పంపిణీ చేయండి అని అడుగుతున్నాం. ఇప్పుడు బీఆర్ఎస్ కూడా మేము అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఎంతకాలం ఇంకా తెలంగాణ ఆంధ్ర ప్రజానీకం మీద ఈ రెండింటి మధ్యన చీలిక తీసుకొచ్చి మాట్లాడతావు? నువ్వు ఇలా కుల అసమానతలకు వ్యతిరేకంగా మాట్లాడకపోతే, తెలంగాణ గురించి ఒకదాని గురించి మాట్లాడితే నువ్వు మోసం చేసినట్టుగానే. ఇవాళ ఉన్న అన్ని రాజకీయ పార్టీలు నాయకులంతా ఏం మాట్లాడాలి అని అంటే కుల ఆధిపత్యాన్ని ప్రశ్నించాలి. కుల ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తేనే వాళ్ళు నిజమైన నాయకులు, సమానత్వం గురించి మాట్లాడే వాళ్ళు. ఆ విధంగా కాకుండా తెలంగాణ తెలంగాణ అని అంటే ఒకటి తెలంగాణ అంటే ఇది ప్రాంతీయవాదం. ఆ ఆంధ్ర పాలకులంతా వెళ్ళిపోయారు, సపరేట్ అయిపోయింది.
సపరేట్ అయిపోయింది అది.
ఇప్పుడు తెలంగాణ వాళ్ళు పరిపాలిస్తున్నారు. కానీ తెలంగాణలో ఎవరు పరిపాలిస్తున్నారు? కాంగ్రెస్ లో ఉన్న రెడ్డి వర్గము, అదేవిధంగా బీఆర్ఎస్ లో ఉన్న రెడ్డి వెలమ వర్గం పరిపాలిస్తుంది. కాబట్టి ఇవాళ మేము మేమేం కోరుకుంటున్నాము అని అంటే కుల ఆధిపత్యం పోవాలి అంటే
ప్రా ప్రాంతం మారినా కానీ రాజకీయం మారలేదు.
మారలేదు.
అది.
కాబట్టి ఇలా కుల అసమానతలకు వ్యతిరేకంగానే పోరాటం చేయాలి. అంటే ఏంది, ఎవరి జనాభా ప్రకారం వాళ్లకు రాజకీయ న్యాయం జరగాలి, ఎవరి కోటా ప్రకారం వాళ్ళకు జరగాలి. వెలమల జనాభా ప్రకారం వెలమలకు ఎమ్మెల్యే టికెట్లు రావాలి, రెడ్ల జనాభా ప్రకారం రెడ్లకు రావాలి, ముదిరాజుల జనాభా ప్రకారం ముదిరాజులకు రావాలి. దీని గురించి మాట్లాడకుండా వేరే విషయాలు మాట్లాడినోడల్లా మోసకారుడే, మోసం చేయటమే ఈ ప్రజానీకాన్ని. అట్లే అన్ని మాట్లాడతారు, నీతులు సోషలిజం అంటారు, సమానత్వం అంటారు, ప్రాంతీయవాదం అంటారు, తెలంగాణ వాదం అంటారు. ఒక అగ్రకుల నాయకుడు ఉంటే ఆ నాయకుని కింద పనిచేస్తారు, మళ్ళీ ఆయనని గెలిపిస్తారు. అట్లా సరైన పదవులు రాకపోతే మళ్ళీ తిడతారు, ఇంకొక అగ్రకుల నాయకుడిని ఎన్నుకుంటారు. కొంతమంది మేధావులు, కొంతమంది మార్క్సిస్టు ముసుగులో ఉండి గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ తెలంగాణ ఉద్యమంలోకి వచ్చి తెలంగాణ ఉద్యమం నుంచి బీఆర్ఎస్ లోకి వెళ్ళారు, కొంతమంది కాంగ్రెస్ లోకి వెళ్ళారు. వెళ్ళి ఒకసారి బిఎస్ బీఆర్ఎస్ ను ఓడిస్తామని చెప్తారు, ఈ ఇంట్లో పదవులు దొరకకపోతే బీఆర్ఎస్ ను ఓడిస్తారు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ చుట్టూ చేరుతున్నారు. మళ్ళీ కాంగ్రెస్ ఉన్న రెడ్డి వర్గం చుట్టూ చేరి అక్కడ వాళ్ళు ఇచ్చే తీసుకొని మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ ను తిడుతూ ఉన్నారు. అంటే ఈ మొత్తం మేధావి వర్గము, కొంతమంది నాయకులు ఏంటి అని అంటే వాళ్లకు కడుపు నిండకపోతే, వాళ్ళకు గనక పదవులు రాకపోతే, సరిగా మర్యాద లేకపోతే ఇంకా బీఆర్ఎస్ మీద మొత్తం ఏందనంటే ఇంకా కుటుంబ పార్టీ మొత్తం ఏందనంటే కుటుంబ, అదే విధంగా కవిత ఎవరు, కేటీఆర్ ఎవరు అని ఇట్లా తిట్టడం మొదలు పెడతారు. అందులో కడుపు నిండి వాళ్ళకు పదవులు ఇచ్చిన వాళ్ళు మౌనంగా ఉన్నారు. మార్క్సిజం ముసుగులో ఉన్న వాళ్ళు అప్పుడు మౌనంగా ఉన్నారు. పదవులు దొరకని వాళ్ళు మళ్ళీ రివోల్ట్ చేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్డి సామాజిక వర్గాన్ని గెలిపించారు. మళ్ళీ ఆడ కడుపు నిండకపోతే ఇప్పుడు అందులో వాళ్ళ కొంతమందికి పదవులు రాలేదు, మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ వైపు మళ్ళీ వెళ్ళిపోతారు. ఇదే తతంగం జరుగుతుంది. ఈ తతంగాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇవాళ కుల ఆధిపత్యానికి వ్యతిరేకంగానే ఉద్యమం జరగాలి. తెలంగాణ పదం వాడొద్దు. ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవ్వరు కూడా తెలంగాణ పదం వాడొద్దు. జనాభా ప్రాతినిధ్యం ప్రకారం రాజ్యాధికారం కావాలి, అన్ని కులాల సమానత్వం కావాలి, క్యాస్ట్ సోషలిజం రావాలి అనేదే మాట్లాడాలి. తెలంగాణ వాదం గురించి ఇంకా మాట్లాడటము అని అంటే ఈ కులాధిపత్యాలను కుల ఆధిపత్యాలను కొనసాగించటమే, వీటిని మభ్యపెట్టడం కోసమే తెలంగాణ అనే పదాన్ని వాడటానికి ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ అనేది వచ్చింది, తెలంగాణ అనేది ప్రాంతీయవాదమే. ఇంకా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇంకా మేము వీరులము శూరులము, ఇంకా ఏంది వీరులు? అసలు తెలంగాణ సాధించడం వల్ల ఏం ఏం వీరులుగా వాళ్ళు మారారు? కేవలం ఏంటిది అని అంటే ఒక అగ్రకులాన్ని ప్రాంతీయ అక్కడ ఉన్నటువంటి పాలక వర్గాన్ని పోయి ఇక్కడ ఉన్న అగ్రకులాలను కదా గెలిపించింది. కాబట్టి ఇప్పుడు గెలిపించాల్సింది బహుజనులను పాలక వర్గాలుగా మార్చాలి. బహుజనులు పాలక వర్గాలుగా మారాలి అనే ఉద్యమంలో మాట్లాడకుండా ఇంకా తెలంగాణ మాట్లాడటము అని అంటే మోసం చేయటమే, అటువంటి వాళ్ళను ఎండగట్టడమే. ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే ఈ తెలంగాణ గురించి మాట్లాడే వాళ్ళను పక్కన పెట్టాలి, దూరం పెట్టాలి. మాది
నమస్కారం సార్. మనం ఈరోజు గత ముప్పై సంవత్సరాలుగా బీసీ నాయకుడు బహుజన సమాజం పాటుపడుతూ ఎంతోమంది బీసీ నాయకులని ఐక్యం చేస్తూ ఎన్నో ప్రింట్లు అలాగే పుస్తకాల ద్వారా బీసీలను చైతన్యపరిచిన నారగోని గారితో ముఖాముఖి. సార్, ఈ బస్సు యాత్ర ఎప్పుడు నుంచి స్టార్ట్ చేస్తారు?
బస్సు యాత్ర ఈ నెల రోజులలోనే దీన్ని ప్రయత్నం చేస్తున్నాము. కొన్ని సంఘాలు స్వతంత్రంగా ఉండి బీసీలకు ఓట్లు వేసుకొని అధికారంలోకి రావాలనే దృక్పథంతో ఉన్న సంఘాలతోటి ఎప్పటికప్పుడు మీటింగ్లు పెడుతున్నాం. ఈ మధ్యలోనే కొన్ని సంఘాలతో సమావేశం కూడా అయింది, మళ్ళీ నెక్స్ట్ కూడా ఉంది. తీన్మార్ మల్లన్న కూడా మరి నేను సొంతంగా ఒక పార్టీని పెట్టి కాంగ్రెస్, బీఆర్ఎస్ వీటికి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా ఒక ఆల్టర్నేటివ్ శక్తిగా మరి నేను గట్టిగా పోరాటం చేస్తానని ఆయన కూడా మరి రంగంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా కొన్ని చిన్న చిన్న పార్టీలు ఆల్రెడీ ఉన్నాయి. ఈ
ఆయన బీసీల కోసం రెడ్డిలను తూర్పాల పట్టాడు.
అంటే రెడ్డి ఆధిపత్యాన్ని ప్రశ్నించడం జరిగింది. అన్నీ మీరే తీసుకుంటారా, మంత్రి పదవులు అన్నీ మీరేనా, ఎమ్మెల్యే టికెట్లు అన్నీ మీరేనా, బడ్జెట్ అంతా మీరేనా, బీసీల విషయానికి వస్తే ఏది చక్కగా ఉండదు అని ఆయన గట్టిగానే వాయిస్ గట్టిగా ప్రశ్నించడం జరిగింది.
అంటే తీర్మానం వల్ల వల్ల బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారా మీరు?
ఖచ్చితంగా ప్రశ్నించడం వల్ల ప్రశ్నించే నాయకులే కదా కావాల్సింది. అణిగిమణిగి ఉండి అమ్ముడు పోయి చారానకు పావులకు అర్ధ రూపాయకు అమ్ముడు పోయే నాయకులు, బర్రె గొర్రెలకు అమ్ముడు పోయే నాయకుల కంటే కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీగా గెలిచి కూడా ఇంకా అనేక సదుపాయాలు ఉన్నప్పటికీ కూడా ఇంకా ఎన్నో దాంట్లో ఉండి సాధించుకోవడానికి అవకాశం ఉన్నా ధైర్యంగా ఢీకొని బయటికి రావటం అనేది మంచి పరిణామమే కదా. మంచి చేసినప్పుడు దాన్ని welcome చేయాల్సిందే కదా. తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులు పది ఇరవై మంది గట్టిగట్టులు తయారైతే ఈ రాష్ట్రంలో బీసీలలో చొచ్చుకొని పోయి సాధారణ ప్రజానీకాన్ని మేల్కొల్పడానికి అవకాశం ఉంది. నేనైతే అందుకనే కాంగ్రెస్ పార్టీనే వదిలి బయటికి రావటం అనేది గొప్ప విషయం. బయట ఉన్న బీసీ సంఘాలు, ఎస్సీ బయట ఉన్న బీసీ సంఘాలు, బీసీ నాయకులేమో కాంగ్రెస్ లోపలికి వెళ్ళి వాళ్ళకు మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ వీరుడు శూరుడు, బడుగు బలహీన వర్గాలకు మొత్తం ఏంటనంటే ఈ కాంగ్రెస్ పార్టీ దిక్కు అని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అందులో ఉన్నోళ్ళేమో కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళేమో పాపము మాకు టికెట్లు దొరకటం లేదు, నామినేటెడ్ పదవులు లేవు, మాకు బడ్జెట్ లేదని పార్టీలో ఉన్నోళ్ళు తరతరాలుగా ఉన్నోళ్ళు అంతా బాధపడుతుంటే, బీసీ సంఘాలేమో మీ కాంగ్రెస్ పార్టీ చాలా బాగుంది, మీకు ఇంట్లోనే ఉండండి, ఇదే బాగుంది అని బయట ఉన్న బీసీ సంఘాలంతా వాళ్లకు బోధిస్తున్నారు. ఇది చాలా విచిత్రం. ఇది
అయితే మీరు ఈ ఈ మధ్యనే మీరు పొలిటికల్ జస్టిస్ అనేది పెట్టారు కదా సార్, అది ఇది రాజకీయ పార్టీగా రూపాంతరం చెందే అవకాశం ఉందా?
అవును, ఇది రాజకీయ పార్టీల కూటమి. ఇది పొలిటికల్ జస్టిస్ అనేది ఇవాళ మేము అనేది ఏంటంటే ఇవాళ సామాజిక రంగం అంతా ఓపెన్ చేయబడ్డది. ఇవాళ బడులల్లోకి వెళ్తున్నాము, గుడులల్లోకి వెళ్తున్నాము, అదేవిధంగా రోడ్డు మీద నడవగలుగుతున్నాము, హోటళ్ళకు వెళ్ళగలుగుతున్నాము. సామాజిక రంగం అంతా ఓపెన్ చేయబడ్డది. ఇవాళ ఓపెన్ కాని రంగం ఏదన్నా ఉంది అని అంటే అది రాజకీయ రంగమే. అసెంబ్లీ ఓపెన్ కాలేదు బీసీలకు, సెక్రటేరియట్లో ఐఏఎస్లు లేరు, కాంట్రాక్టర్లు లేరు, బడ్జెట్ లేదు, కాబట్టి ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు, ముఖ్యమంత్రులు లేరు, ప్రధానమంత్రులు అంటే బీజేపీ ద్వారా అయ్యరు. కానీ ఇక్కడ రాష్ట్రం అయితే మొత్తం ఏకఛత్రాధిపత్యంగా ఉంది. కాబట్టి దీన్ని ఓపెన్ చేయడం కోసమే మేము పొలిటికల్ జస్టిసే కావాలంటున్నాం. ఇవాళ బర్రే గొర్రె కాదు, రాజకీయ న్యాయం అంటే రాజకీయంగా మా జనాభా ఎంత ఉందో మా జనాభా ప్రకారం పంపిణీ చేయండి అని అడుగుతున్నాం. ఇప్పుడు బీఆర్ఎస్ కూడా మేము అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఎంతకాలం ఇంకా తెలంగాణ ఆంధ్ర ప్రజానీకం మీద ఈ రెండింటి మధ్యన చీలిక తీసుకొచ్చి మాట్లాడతావు? నువ్వు ఇలా కుల అసమానతలకు వ్యతిరేకంగా మాట్లాడకపోతే, తెలంగాణ గురించి ఒకదాని గురించి మాట్లాడితే నువ్వు మోసం చేసినట్టుగానే. ఇవాళ ఉన్న అన్ని రాజకీయ పార్టీలు నాయకులంతా ఏం మాట్లాడాలి అని అంటే కుల ఆధిపత్యాన్ని ప్రశ్నించాలి. కుల ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తేనే వాళ్ళు నిజమైన నాయకులు, సమానత్వం గురించి మాట్లాడే వాళ్ళు. ఆ విధంగా కాకుండా తెలంగాణ తెలంగాణ అని అంటే ఒకటి తెలంగాణ అంటే ఇది ప్రాంతీయవాదం. ఆ ఆంధ్ర పాలకులంతా వెళ్ళిపోయారు, సపరేట్ అయిపోయింది.
సపరేట్ అయిపోయింది, అది
ఇప్పుడు తెలంగాణ వాళ్ళు పరిపాలిస్తున్నారు. కానీ తెలంగాణలో ఎవరు పరిపాలిస్తున్నారు? కాంగ్రెస్ లో ఉన్న రెడ్డి వర్గము, అదేవిధంగా బీఆర్ఎస్ లో ఉన్న రెడ్డి వెలమ వర్గం పరిపాలిస్తుంది. కాబట్టి ఇవాళ మేము మేమేం కోరుకుంటున్నాము అని అంటే కుల ఆధిపత్యం పోవాలి అంటే
ప్రా ప్రాంతం మారినా కానీ రాజకీయం మారలేదు.
మారలేదు.
అది.
కాబట్టి ఇలా కుల అసమానతలకు వ్యతిరేకంగానే పోరాటం చేయాలి. అంటే ఏంది, ఎవరి జనాభా ప్రకారం వాళ్లకు రాజకీయ న్యాయం జరగాలి, ఎవరి కోటా ప్రకారం వాళ్ళకు జరగాలి. వెలమల జనాభా ప్రకారం వెలమలకు ఎమ్మెల్యే టికెట్లు రావాలి, రెడ్ల జనాభా ప్రకారం రెడ్లకు రావాలి, ముదిరాజుల జనాభా ప్రకారం ముదిరాజులకు రావాలి. దీని గురించి మాట్లాడకుండా వేరే విషయాలు మాట్లాడినోడల్లా మోసకారుడే, మోసం చేయటమే ఈ ప్రజానీకాన్ని. అసలు అన్ని మాట్లాడతారు, నీతులు, సోషలిజం అంటారు, సమానత్వం అంటారు, ప్రాంతీయవాదం అంటారు, తెలంగాణ వాదం అంటారు. ఒక అగ్రకుల నాయకుడు ఉంటే ఆ నాయకుని కింద పనిచేస్తారు, మళ్ళీ ఆయనని గెలిపిస్తారు. అట్లా సరైన పదవులు రాకపోతే మళ్ళీ తిడతారు, ఇంకొక అగ్రకుల నాయకుడిని ఎన్నుకుంటారు. కొంతమంది మేధావులు, కొంతమంది మార్క్సిస్టు ముసుగులో ఉండి గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ తెలంగాణ ఉద్యమంలోకి వచ్చి తెలంగాణ ఉద్యమం నుంచి బీఆర్ఎస్ లోకి వెళ్ళారు, కొంతమంది కాంగ్రెస్ లోకి వెళ్ళారు. వెళ్ళి ఒకసారి బిఎస్ బీఆర్ఎస్ ను ఓడిస్తామని చెప్తారు, ఈ ఇంట్లో పదవులు దొరకకపోతే బీఆర్ఎస్ ను ఓడిస్తారు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ చుట్టూ చేరుతున్నారు. మళ్ళీ కాంగ్రెస్ ఉన్న రెడ్డి వర్గం చుట్టూ చేరి అక్కడ వాళ్ళు ఇచ్చేవి తీసుకొని మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ ను తిడుతూ ఉన్నారు. అంటే ఈ మొత్తం మేధావి వర్గము కొంతమంది నాయకులు ఏంటి అని అంటే మా వాళ్లకు కడుపు నిండకపోతే, వాళ్ళకు గనక పదవులు రాకపోతే, సరిగా మర్యాద లేకపోతే ఇంకా బీఆర్ఎస్ మీద మొత్తం ఏందనంటే ఇంకా కుటుంబ పార్టీ మొత్తం ఏందనంటే కుటుంబ, అదే విధంగా కవిత ఎవరు, కేటీఆర్ ఎవరు అని ఇట్లా తిట్టడం మొదలు పెడతారు. అందులో కడుపు నిండి వాళ్ళకు పదవులు ఇచ్చిన వాళ్ళు మౌనంగా ఉన్నారు. మార్క్సిజం ముసుగులో ఉన్న వాళ్ళు అప్పుడు మౌనంగా ఉన్నారు. పదవులు దొరకని వాళ్ళు మళ్ళీ రివోల్ట్ చేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్డి సామాజిక వర్గాన్ని గెలిపించారు. మళ్ళీ ఆడ కడుపు నిండకపోతే ఇప్పుడు అందులో వాళ్ళ కొంతమందికి పదవులు రాలేదు, మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ వైపు మళ్ళీ వెళ్ళిపోతారు. ఇదే తతంగం జరుగుతుంది. ఈ తతంగాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇవాళ కుల ఆధిపత్యానికి వ్యతిరేకంగానే ఉద్యమం జరగాలి. తెలంగాణ పదం వాడొద్దు. ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవ్వరు కూడా తెలంగాణ పదం వాడొద్దు. జనాభా ప్రాతినిధ్యం ప్రకారం రాజ్యాధికారం కావాలి, అన్ని కులాల సమానత్వం కావాలి, క్యాస్ట్ సోషలిజం రావాలి అనేదే మాట్లాడాలి. తెలంగాణ వాదం గురించి ఇంకా మాట్లాడటము అని అంటే ఈ కులాధిపత్యాలను కుల ఆధిపత్యాలను కొనసాగించటమే, వీటిని మభ్యపెట్టడం కోసమే తెలంగాణ అనే పదాన్ని వాడటానికి ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ అనేది వచ్చింది, తెలంగాణ అనేది ప్రాంతీయవాదమే. ఇంకా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇంకా మేము వీరులము శూరులము, ఇంకా ఏంది వీరులు? అసలు తెలంగాణ సాధించడం వల్ల ఏం ఏం వీరులుగా వాళ్ళు మారారు? కేవలం ఏంటిది అని అంటే ఒక అగ్రకులాన్ని ప్రాంతీయ అక్కడ ఉన్నటువంటి పాలక వర్గాన్ని పోయి ఇక్కడ ఉన్న అగ్రకులాలను కదా గెలిపించింది. కాబట్టి ఇప్పుడు గెలిపించాల్సింది బహుజనులను పాలక వర్గాలుగా మార్చాలి. బహుజనులు పాలక వర్గాలుగా మారాలి అనే ఉద్యమంలో మాట్లాడకుండా ఇంకా తెలంగాణ మాట్లాడటము అని అంటే మోసం చేయటమే, అటువంటి వాళ్ళను ఎండగట్టడమే. ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే ఈ తెలంగాణ గురించి మాట్లాడే వాళ్ళను పక్కన పెట్టాలి, దూరం పెట్టాలి. మాది.
నమస్కారం సార్. మనం ఈరోజు గత ముప్పై సంవత్సరాలుగా బీసీ నాయకుడు బహుజన సమాజం పాటుపడుతూ ఎంతోమంది బీసీ నాయకులని ఐక్యం చేస్తూ ఎన్నో ప్రింట్లు అలాగే పుస్తకాల ద్వారా బీసీలను చైతన్యపరిచిన నారగోని గారితో ముఖాముఖి.